అందరికీ శుభోదయం. నేను మీ మహేష్ని. ఈరోజు మీకు బియ్యంలో రకాల గురించి, వాటి యొక్క ఉపయోగాలు, ఏ బియ్యం తీసుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది, ప్రస్తుత రోజుల్లో మనకు అన్ని రకాల బియ్యాలు అందుబాటులో ఉన్నాయి, ఏ బియ్యం తీసుకుంటే మంచిది, బయట తినే ఆహార పదార్థాలకు మనం పండించుకునే ఆహార పదార్థాలు తీసుకుంటే ఏ విధంగా ఉంటుందనేది మీకు తెలియజేస్తాను. బియ్యంలో వచ్చేసి దేశవాళీ విత్తనాలు ఉంటాయి, మన హైబ్రిడ్ విత్తనాలు ఉంటాయి, నార్మల్గా రైతులు పండించుకునే విత్తనాలు ఉంటాయి. అదేవిధంగా చిరుధాన్యాల్లో వచ్చేసి ఐదు రకాల చిరుధాన్యాలు: కొర్రలు, సామలు, అరికలు, ఊదలు, అండుకొర్రలు, ఇలా జొన్నలు, సజ్జలు ఉండడం జరుగుతుంది. అయితే వీటిలో ఏవి తింటే ఆరోగ్యానికి మంచి అనేది మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా ఇక్కడ బియ్యం వచ్చేసి చాలామంది మనం ప్రస్తుత రోజుల్లో అందరూ తినేది ఈ పాలిష్ చేసినటువంటి తెల్ల బియ్యాన్ని తింటాం. యాక్చువల్గా బియ్యం అనేది పొట్టుతో ఉండి, పొట్టు తర్వాత తీసిన తర్వాత బియ్యం అనేది మనకు ఇలా వస్తుంది. ఇలా వచ్చిన బియ్యాన్ని మనము బ్రౌన్ రైస్గా పిలుస్తాము. వీటిలో పీచు పదార్థం అనేది ఉండడము, అదేవిధంగా కొన్ని పోషకాలు కలిగి ఉండి మన ఆరోగ్యాన్ని బాగుంచుతుంది. మనం ఏం చేస్తామంటే పైన ఉన్నటువంటి పొట్టు మొత్తం తీసేసి, దాని తర్వాత వచ్చినటువంటి ఈ బ్రౌన్ రైస్లో ఉన్నటువంటి లేయర్ని కూడా తీసేసి, ఇలా పిండి పదార్థమైనటువంటి కార్బోహైడ్రేట్స్ని మొత్తం తీసుకొని మన మన శరీరాన్ని అన్ని రోగాలకు గురి చేస్తున్నాము. ఎగ్జాంపుల్ కనుక చూసుకున్నట్టయితే ప్రస్తుత రోజుల్లో షుగర్కు బాధపడుతున్నారు, కీళ్ళ నొప్పులకు బాధపడుతున్నారు, అదేవిధంగా క్యాన్సర్కు బాధపడుతున్నారు. ఎందుకంటే అన్ని రకాల పోషకాలను తీసేసి మనము ఆ పోషకాలు తీసేసినటువంటి ఆ పిండిని మనము మళ్ళీ పశువులకు ఇచ్చి ఆ పశువుల ద్వారా వచ్చినటువంటి మళ్ళీ పాలను మనం తాగడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి పోషకాలను తీసేసిన తర్వాత అప్పుడు మనము పిండి పదార్థాలు మాత్రమే తీసుకుంటున్నాం అన్నమాట. ఈ ఇలాంటి బియ్యాన్ని మీరు ఎన్ని రోజులు పెట్టినా కూడా ఈ బియ్యము పురుగు పట్టదు. ఇక్కడ పురుగు పట్టదు అనడానికి కారణం ఏంటంటే, బియ్యం పురుగు పడితే మంచిదా కాదా అనేది మీకు తెలియజేస్తాను. బియ్యం పురుగు పడితేనే మనము ఆ బియ్యాన్ని తీసుకోవడం మంచిది. ఎందుకంటే బియ్యం పురుగు పడుతుందంటే వాటిలో జీవం ఉన్నట్లు లెక్క. ఒక తెల్ల బియ్యాన్ని మీరు ఒక రెండు నెలలు మూడు నెలలు అలా పెట్టండి. అదే ఒక బ్రౌన్ రైస్ కానీ, అదే ఒక చిరుధాన్యాలు కానీ ఒక మూడు రెండు నెలలు అలా పక్కకు పెట్టేసేయండి. ఏ బియ్యం పురుగు పడతాయో మీరు గమనించండి. ఇక్కడ కనుక చూసినట్లయితే మీ తెల్ల బియ్యాన్ని మూడు కాదు ఆరు నెలలు పెట్టినా కూడా అంత తొందరగా బియ్యం పురుగు పట్టవు. కానీ మనం పాలిష్ చేయనటువంటి తెల్ల బియ్య నవారా, దేశీవాళికి సంబంధించిన నవారా కానీ, అదేవిధంగా కుజి పటాలియా కానీ, దేశీవాళికి సంబంధించిన కుజి పటాలియా కానీ, అదేవిధంగా బ్రౌన్ రైస్గా చేసినటువంటి ఈ బ్రౌన్ రైస్ బియ్యాన్ని, మరియు దేశీవాళిలో అత్యంత ప్రాముఖ్యత పొందినటువంటి kalabatti కానీ, మరియు ఈ చిరుధాన్యాలకు సంబంధించినటువంటి మన కాదరవల్లి సారుగా చెప్పేటువంటి అత్యధిక పోషక విలువలు కలిగినటువంటి చిరుధాన్యాల్లో కూడా ఈ బియ్యం అనేది పురుగు పడతాయి. ఇక్కడ చూడొచ్చు, నేను గత పదిహేను రోజుల నెల రోజుల క్రితము నేను ఈ సీసాలో మంచి మందం కలిగిన సీసాలో నా నేను పండించినటువంటి బ్లాక్ రైస్ని ఇలా పెట్టడం జరిగింది. ఇలా పెట్టిన తర్వాత ఇలా ఆక్సిజన్ వెళ్ళకున్నా కూడా వాటిలో జీవం ఉంది కాబట్టి పురుగు అనేది ఆటోమేటిక్గా జనరేట్ అయ్యి చూడండి. ఇలా ఇక మొత్తం కూడా నల్లగా ఉన్నటువంటి ఈ బ్లాక్ రైసు పూర్తిగా పౌడర్ రూపంలో కన్వర్ట్ అయిపోయింది. ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత పౌడర్గా పురుగు అనేది మొత్తం కూడా తినేసింది. ఈ సీసాకు బాటమ్ పొజిషన్లో మొత్తము ఆ పౌడర్ అనేది తయారైంది. ఈ పౌడర్ అనేది మనకు అత్యధిక పోషక విలువైనటువంటి ఈ calcium, magnesium, B six, B twelve vitamin, అదేవిధంగా కాల్షియం, మెగ్నీషియము, అన్ని రకాల పోషక విలువలు అనేది దీంట్లో ఉన్నాయి కాబట్టి ఈ పురుగు అనేది దీనిలో జనరేట్ కావడం జరిగింది. అదేవిధంగా చిరుధాన్యాలు కనుక చూసినట్లయితే నేను ఈ కవర్లో ప్యాక్ చేసి ప్యాక్ చేసి పెట్టడం జరిగింది. ఇంత ఏరు పోకుండా కూడా ప్యాక్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏరు కానీ గాలి కానీ అదేవిధంగా మాయిశ్చర్ తేమ కానీ పడితేనే బియ్యం అనేది పురుగు పడతాయి అంటారు. కానీ ఈ ఆ బియ్యానికి కనుక జీవం ఉన్నట్లయితే మీరు దేంట్లో దాచిపెట్టినా కూడా మనకు రెండు నుంచి మూడు నెలల్లో కానీ కంపల్సరీగా పురుగు అనేది రావడం జరుగుతుంది. ఇలాంటి పాలిథిన్ కవర్లో, స్ట్రాంగ్ పాలిథిన్ కవర్లో నేను ఇలా పెట్టాను. మొత్తం కూడా పిండి పదార్థం చేసేసిన. ఇప్పుడు మీరు ఇట్లా చూసినట్లయితే ఇలా చూడండి, ఇక్కడ నేను వస్తున్నాను. ఇది కొర్రలు అంటాం. ఈ కొర్రల్లో మొత్తం కూడా మొత్తం కూడా పురుగు పట్టడం జరిగింది. అంటే వీటిలో జీవం ఉంది కావున పురుగు పట్టడం జరిగింది. అదే కనుక మీరు ఈ తెల్ల బియ్యం కనుక అలా పెట్టినట్లయితే మీరు మూడు నెలలు ఆరు నెలలు పెట్టినా కూడా బియ్యం అనేది పురుగు పట్టడు. ఎందుకంటే వీటిలో జీవం పోయింది, జీవాన్ని మనం తీసేసాం, అందుకనే ఇవి పురుగు పురుగు పట్టడం లేదు. పురుగు పట్టిన బియ్యాన్ని తీసుకోవడం మంచిదా అంటే మీరు అన్ని మొత్తం పురుగు పట్టకుండా కొంచెం పురుగు పట్టిన మీ దగ్గర ఉండే పురుగు పడతాయి. ఎందుకంటే రైతులు మాత్రం మంచి బియ్యాన్ని ఇస్తారు. మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు పెట్టుకునే విధానాన్ని బట్టి, స్టోర్ చేసుకునే విధానాన్ని బట్టి పురుగు ఉండడం జరుగుతుంది. కావున పురుగులు వచ్చినంత మాత్రాన బియ్యాన్ని పారేయకండి. పారేసిన తర్వాత పారేయకుండా మళ్ళీ వాటిని క్లీన్ చేసుకొని మళ్ళీ కొత్త బ్యాగ్లో మార్పు చేసుకోవడం ఉత్తమం. ఇక్కడ వచ్చేసి మీ బియ్యం అనేది చాలా రోజులు ఉండాలి అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా నాలుగు నెలలకు కానీ మూడు నెలలకు ఒకసారి కానీ అదే బ్రౌన్ రైస్ లాగా కానీ సింగిల్ పాలిష్ కింద కానీ బియ్యం తీసుకుంటే, ఇక్కడ సింగిల్ పాలిష్ కింద అంటే ఈ విధంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా బ్రౌన్ రైస్ అంటే ఈ విధంగా చెప్పుకోవచ్చు. ఇలాంటి బియ్యాన్ని కనుక మీరు తీసుకుంటే మూడు నెలలకు ఒకసారి బియ్యం బ్యాగుని, సంచిని, మంచి మందం కలిగిన సంచిని మళ్ళీ మార్పు చేసుకుంటే మీరు మళ్ళీ ఒక మూడు రోజుల వరకు, మూడు నెలల వరకు ఉండడం జరుగుతుంది. వీటిలో మీరు బోరిక్ యాసిడ్ బదులుగా లవంగాలు, అదేవిధంగా వేప ఆకు, వేప ఆకు కొద్దిగా ఆరిన తర్వాత వేసినటువంటి వేపాకు, అదేవిధంగా వసకొమ్ములు కనుక మీరు కలుపుకొని బ్యాగ్లో పెట్టుకున్నట్లయితే మీ బియ్యాన్ని మీరు జాగ్రత్తగా ఉంచుకోవచ్చు. అదేవిధంగా రైతులకు కూడా, రైతులు పండించిన ధాన్యాన్ని కూడా మీరు మంచి గిట్టుబాటు ధర వాళ్ళకి ఇస్తే మరికొ మరి కొంచెం కూడా వాళ్ళకు వాళ్ళు ఇంకా చేయడానికి ముందుంటారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం దేశవాళీ బియ్యం వాటి ప్రాముఖ్యత గురించి, అదేవిధంగా ఈ చిరుధాన్యాలకు సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్.